పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ రైతన్న మీకోసం కార్యక్రమం పాలూరు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మరియు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులర్పించడం జరిగింది. అనంతరం రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
మీరు ఒకసారి స్ప్రే స్ప్రే చేస్తారండి. స్ప్రే చేసినప్పుడు దాని దాహం తీరదండి. తో వారిని మన వేదిక పైగా ఈ రైతులు.
రైతన్న మీకోసం రైతన్న మీకోసం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ముఖ్యంగా ఫస్ట్ మన మహాత్మా పూలే.
వచ్చిందా? వచ్చింది, వీడియో వచ్చింది, ఫోటోలు వచ్చినాయి.
జ్యోతిరావు పూలే మహాత్మా జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్, జ్యోతిరావు పూలే జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్, జ్యో జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్, జోహార్. ముఖ్యంగా నీటి భద్రత, డిమాండ్, నీటి భద్రత. మనము నీటిని ఎంత కాపాడుకుంటే అంత మంచి, అంతా కూడా పంటలు కూడా సుభిక్షంగా డిమాండ్ ఉన్నటువంటి పంటలే. అంటే ఉదాహరణకి మనకి మనం వేసేటువంటి వరియే, కానీ వరిలో కూడా మనం పండించాయో అవి మనం ఉదాహరణకి పండించుకొని మీరే కాదు మీ తోటి ఉంటుంది కాబట్టి.